ఈ సంవత్సరం చాలా భయంకరమైనటువంటి కొన్ని ఏదేదో జరగవచ్చు నేను భవిష్యత్ చెప్పను మీకు అగ్ని పూజ అయిన తర్వాత మానేశాను చెప్పడం ఆఫ్టర్ అగ్ని పూజ ఐఎమ్ నాట్ గివింగ్ ఫర్ ఎనీ ఫోర్ వర్డ్ బట్ టుడే ఐఎమ్ గివింగ్ టు లిట్ల్ బిట్ టు కాషన్ ఇన్ దిస్ వరల్డ్ ఫేసింగ్ లిటిల్ బిట్ ప్రాబ్లమ్ Different, different way. Our yuddha, our calamities, our people get crazy. People get for money. People get for uh, karma, krodha So people get highest lust kama in this year. So there was, there is a big problem. Not only in our country, the whole world is facing water calamity and sun calamity, also, and also people unhappiness. It comes for next two, two or three years. Now it is coming, coming, coming for. గోయింగ్ ఫర్ వస్ట్ సో ఐ పే శివ ఇంకా మనకు ఈ ఒక సంవత్సరం రెండు మూడేళ్లలో మనకు చాలా కొంచెం ఘోరంగా ఉంటుంది చాలా వింటున్నాం మనం చాలా వింటున్నాం విపరీతమైనటువంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయి సో మెనీ పీపుల్ దే డాయింగ్ దే హిమ్సెల్ఫ్ అండ్ హార్ట్ ప్రాబ్లమ్స్ లైక్ అలీ యుగా నో ప్రాబ్లం డోంట్ వరీ దిస్ ఈస్ యుగా యుగా ఆల్వేజ్ చేంజింగ్ ఎవరు అద్భుతమైనటువంటి దగ్గరగా భక్తులు ఉన్నారో వాళ్ళు బచావు అయిపోతూ ఉంటారు బచావ్ అయిపోతూ శివభక్తులు కానీ విష్ణు భక్తులు కానీ భక్తులు కానీ అమ్మ భక్తులు కానీ వాళ్ళ వాళ్ళ దేవతా భక్తుల దగ్గర వచ్చిన వాళ్ళు అనుసరించిన వాళ్ళు బచావ్ అయిపోతూ ఉంటారు ఎట్లనో బచావ్ అయిపోతారు ఈ ప్రొటెక్టింగ్ ఆల్వేస్ అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం హరి ఓం నమ శివాయ చెప్పండి శివుడి మీ శివుడి మీద మీరు హరిని చూడాలా హరి ఆలయంలో శివుణ్ణి చూడాలా అట్లా ఈ సంవత్సరం మొత్తం మీరు చేశారనుకుంటే ఈ కలైమేటర్స్ అన్నీ పోతాయి తథాస్తు పోతాయి

ఐ టోల్డ్ దిస్ మెయిన్ దిస్ ఇయర్ అండ్ కమింగ్ అ ఫర్ టూ ఇయర్ దర్వాత బిట్ ప్రాబ్లమ్ ఇన్ ది నాట్ ఓన్లీ ఇన్ దిస్ కంట్రీ ద హోల్ హోల్ వర్ల్డ్ ఈ ఫేసింగ్ దట్స్ వే ఆఫ్టర్ దిస్ కుంభమేళ కమ్స్ అండ్ గివింగ్ టు ఎనర్జీ టు పీపుల్ వాస్ గుడ్ ఎనర్జీ టు పీపుల్ ద బ్లెస్సింగ్స్ టు దిస్ వరల్డ్ అంద వరల్డ్ కంతా మనకు బ్లెస్ చేసింది అండ్ ఈ త్రీ ఇయర్స్ మనకి హరి ఓం నమశివాయ అని మీరు అనాల అంటే నీవు హరి మరి శివ ఇద్దరిని కూడా మీరు స్మరణ చేయాలి మీరు శివుడు ఆలయానికి వెళితే హరిని చూడాలి మీరు శివుడిలో శివ ఆలయానికి వెళ్ళినప్పుడు హరిని చూడాలి హరి ఆలయానికి వెళ్ళి శివుడిని చూడాలి మీరు జ్ఞాపకం పెట్టుకోండి అక్కడ శివస్మరణ చేయాలి హరి ఆలయంలో వెంకటరమణ స్వామి దగ్గరికి వెళితేనే నమశివాయని మనసులో అనుకొని వెంకటరమణ స్వామిని దర్శనం చేయండి భేదమే చూడకూడదు మీరు ఎవరు భేద భేదం చూడకూడదు ఈ మూడేళ్ళు జాగ్రత్తగా ఈ మంత్రాన్ని మీరు పఠించండి మీకు మంచిది మీ ఫ్యామిలీకి మంచిది ద ప్రొటెక్షన్ ఫర్ యువర్ అందరూ కూడా మీరు హరి మంత్రాన్ని శివ మంత్రాన్ని సభలోకి స్మరణ ఆజ్ ఆస్ థీన్ ఇయర్స్ బహుత్ ముష్కిల్ హై इस मुश्किल पार करने के लिए यह मंत्र अत्यंत मुख्य प्रधान है ये मंत्र का भाव भगवान शिव भगवान विष्णु दोनों एक ही है अर्धनारीश्वरा लेकिन तो सब लोग स्मरण करना कब आप शिव शिवदेगुल का दर्शन करने के समय विष्णु का स्मरण करना विष्णु देगुल का आप जाने के दर्शन करने के समय शिव स्मरण करना शिव स्मरण का शिव देवल का, का, का देव का, का समीप पे आप विष्णु का स्मरण करना बहुत दोनों एक ही है ऐसा भावन करो सब लोग शिव और विष्णु दूसरा दूसरा है दूसरा है ऐसा झगड़ा नहीं है इसीलिए वर्ल्ड पूरा बहुत कष्ट है कष्ट पार करने के लिए ये मंत्र प्रदान है हरि ओम नम शिवाया